హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్నారు అమరావతి నాచురల్ టెక్ ప్రైవేట్ లిమిటెడ్ వారి medicinal, aromatic and exotic fruit plants nursery. Silver oak మొక్కలు, ఎర్రచందనం మొక్కలు, ఒక్క మొక్కలు, అదేవిధంగా శాండల్వుడ్ మొక్కలు, డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు, మహాగని మొక్కలు, ఎర్రచందనం మొక్కలు, రోజ్వుడ్ మొక్కలు, అగర్వుడ్ మొక్కలు, వాటితో పాటు ఎగ్జోటిక్ ఫ్రూట్స్ అయినటువంటి ఆవకాడో అండ్ మకడమియా, నల్లనేరేడు లాంటి మొక్కలు, వీటితో పాటు కోలియాస్, సర్పగంధ, నన్నారి, శతావరి ఎల్లో, శతావరి వైట్ మొక్కలు వ్యవసాయానికి అనుగుణంగా సప్లై చేయడం జరుగుతుంది. వాటికి సంబంధించిన ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. బైబ్యాక్ ఇచ్చి మరి ఆ పంటలు కొనుగోలు చేయడం జరుగుతుంది. Thank you.
ఇక్కడ తమిళనాడు వచ్చి, సారీ, కర్ణాటక నేలమంగళ టౌన్ పక్కన ఇట్లా నర్సరీ, శాండిల్వుడ్ ప్లాంటేషన్స్ నర్సరీ అన్నీ ఉన్నాయంటే చూసే వచ్చినాము. ఇట్లా ట్రెంచ్ విధానంలో తవ్వి సుమారుగా మరి 2 అడుగులు తవ్వింటారా అని అనిపిస్తుంది. పెట్టి ఈ విధంగా చెట్లు పెట్టినారు. మరి టెంకాయ చెట్లు ఇవి కాదనుకుంటా, ఒక్క చెట్లు అనుకుంటా. ఆర్గానిక్. ఆడ శాండిల్వుడ్ పెట్టినారు ఒకటి. టేకు, టెంకాయ, టేకు అన్నీ ఉన్నాయి. మళ్ళీ రకరకాల చెట్లు ఉన్నాయి. శాండిల్వుడ్ ఇది. ఇట్లా మళ్ళీ ఈ మిట్ట మీద కూడా చెట్లు పెట్టినారు కొన్ని శాండిల్వుడ్ అట్లా. ఇది కొత్త విధానం అనిపించింది. నర్సరీలో అంటే మన IWSTలో ఈ విధంగా డెమో పెట్టినారు. ఇవి చిన్న చిన్న మొక్కలు, ఇంకా పెద్ద మొక్కలు. నర్సరీలో శ్రీగంధం చెట్లు ఈ విధంగా ఆరోగ్యకరంగా ఉంటుందన్నమాట. చూశారు కదా, చిట్టి చిట్టి మొక్కలు అన్నీ ఉన్నాయి. చాలామంది వచ్చినారన్నమాట, ఒక 30-40 మంది దాకా. 1 ఇయర్కి చూడబా అసలు చెట్టు ఏ విధంగా వచ్చింది. అవి చెట్టు 6 నెలలకి ఎంత మాన అయిపోయింది, కట్ చేసి ఎంత కట్ చేసి పెట్టినారు. ఈ శ్రీగంధం 1 ఇయర్కే, 1 ఇయర్ చెట్లకే సీడింగ్ కూడా వచ్చేసింది.
మళ్ళీ వేరే రోడ్లో ఇంత మట్టి రోడే. ఇది ఎలాగో మట్టి రోడ్ ఎంట్రన్స్ తార్ రోడ్కి ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. శ్రీగంధం ఫామ్ ప్లాట్స్ లాగా అన్ని జామ చెట్లు, మునగ చెట్లు, అవిసె చెట్లు, శ్రీగంధం చెట్లకి పెట్టినారు. టెంకాయ చెట్లు రోడ్డు పెట్టినారు. నీట్గా క్లీన్ చేసి అంతా అంటే 25 సెంట్లు 25 సెంట్లు చొప్పున పెట్టినారు. పావు ఎకరా పావు ఎకరా, సెంటు లక్ష. హిందూపురానికి 15 కిలోమీటర్లు ఉంటుంది. కంది చెట్లు వేసినారు. శ్రీగంధం బాగానే వచ్చినాయి.